Hi guys, welcome back to mini vlogs. So మేమైతే ఇప్పుడు గున్నుని తీసుకురావడానికి స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఫైవ్ అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో గున్ను బయటకు వచ్చేస్తాడు. వెళ్ళేటప్పుడు అయితే ఇవి తీసుకొని రావాలి అని చెప్పేసి ఆర్డర్ వేశారనమాట గున్ను. సో ఇట్లా వేసి తిప్పుతావు కదా, తిప్పుతారు కదా, హిప్ రింగ్. సో కరెక్ట్గా తెలియదు దీని పేరు ఏమంటారు. సో ఒకటి వచ్చేసి గున్ను కంట, ఒకటి వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ హన్వీక్ అంట, ఒకటి వచ్చేసి మైరాక్ అంట, వాళ్ళ క్లాస్మేట్. సో వాళ్ళకి ఇవ్వాలంట ఈరోజు. నిన్న వాళ్ళ డాడీ చేత తెప్పించుకున్నాడు అనమాట. ఇవి తీసుకొని వెళ్తున్నాం.
సో బావ అయితే గున్ను బయటకు వచ్చేలోపు ఈ రాకెట్ తీసుకొని ఆడుతున్నాడు అనమాట. ఇది ఇంటి నుంచి తీసుకొని వచ్చాడు, ఆడతాడని చెప్పి ఇప్పుడు. సో గున్ను అయితే వచ్చేసాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా బాయ్ చెప్పేసి ఇంకా వాళ్ళ దాడ దగ్గరకు వచ్చి ఆ రాకెట్ తీసుకొని ఆడుతున్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపిస్తున్నాడు. అలాగే మైరా బయటకు వచ్చింది, ఈ రింగ్స్ చూపిస్తున్నాడు అనమాట. ఇద్దరు నేను తెచ్చానని చెప్పి కాసేపు ఆడాడు. దాని తర్వాత ఇద్దరు కూడా ఈ రాకెట్తోనే ఆడారనమాట. నీకు రా, నా రింగ్ ఇస్తాను, నీకు తెచ్చానని చెప్పేసి మైరాకైతే రింగ్ ఇచ్చాడు అనమాట గున్ను. సో ఇద్దరు కాసేపు దాంతో ఆడారు కానీ అంత ఇష్టంగా ఆడలేదు. నెక్స్ట్ వచ్చేసి హన్విక్ కూడా రింగ్ ఇచ్చేసాడు. సో మొత్తానికైతే గున్ను కోరిక అయితే నెరవేరిందనమాట. సో ముగ్గురు కలిసి ఆడుకుంటున్నారు.